మైనార్టీ గురుకుల పాఠశాల విద్యార్థులచే పాల ప్యాకెట్స్ మోపిస్తున్న ఫుడ్ ఇన్ఛార్జ్. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులచే రోడ్డు నుంచి సుమారుగా కిలోమీటర్ వరకు వాగు నుండి నలుగురు విద్యార్థులచే రెసిడెన్షియల్ స్కూల్ వరకు పాల ప్యాకెట్స్ మోపిస్తున్నారు వార్డెన్.
ఏ దా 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 ఆ, అటు బయట తీసుకో, బయట తీసుకో, బయట తీసుకో, పో పో.
ఎంతమంది రోజు నలుగురు తెస్తారా?
ఒక్కళ్ళు లేకుండా ఒక్కళ్ళు కావాలని ఉంటూనే ఉంటాం.
ఇరవై మంది ఉన్నారు అంటారు.
నేను ఏమన్నాడు
వాచ్మెన్ తెమ్మంటే మీరు ఏది కదా, మీరు చదువుకునే పిల్లలు కదా. మరి మీ సార్ ఏమంటాడు?
సార్కి తెలియదు.
మీరు రోజుకు నలుగురు అంటే ఇవాళ ఎవరు వచ్చిండ్రు? ఆ? ఇవాళ ఎవరు వచ్చారు మీరు నలుగురు? రోజుకు నలుగురు మోస్తారా? ఏం పేర్లు మీ పేర్లు?
నా పేరు ఉమర్.
ఆ?
ఉమర్.
ఉమర్. మీ పేరు తమ్ముడు?
రేవంత్.
నీ పేరే?
అఫ్నాన్.
అఫినాన్. నీ పేరే? మరి మీరు నలుగురు మీ మీరు మీ స్కూల్ నుంచి చదువుకోమంటారా లేకపోతే పనులు చేపిస్తారా మీ సార్లు?
చదువుకున్నాను.
మరి మీ పనులు ఎందుకు చేస్తారు? ఆ? ఉన్నాడా మీ సారు?
నైట్ డ్యూటీ చేసిన సార్. టీచర్ వచ్చింది టీచర్.
అంతేనా? ఆ? టీచర్లు వస్తారా? పడకపో, మీరు పడకపో.